మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రాష్ట్ర వ్యాప్తంగా 1.46 కోట్ల మందికి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ జరుగుతుండగా కొత్తపేట నియోజకవర్గంలో 92,151 మందికి ఈ స్మార్ట్ కార్డులు అందుతున్నాయి. రావులపాలెం 26,739 మందికి, ఆత్రేయపురం 21,306 మందికి, కొత్తపేట 23,888 మందికి, ఆలమూరు 20,056 మందికి. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ఈ స్మార్ట్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో ఉండి క్యూఆర్ కోడ్తో మరింత భద్రత కల్పిస్తాయి. రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా రేషన్ సరుకులు పొందవచ్చు. అత్యవసర సమయంలో ఇవి ఐడి ప్రూఫ్లా కూడా ఉపయోగపడతాయని తెలిపారు. గత 3 నెలలుగా 65 ఏళ్ల పైబడిన వృద్ధులు, వికలాంగులను ఇంటి వద్దకే రేషన్ సరుకులు ముందుగానే అందుతాయని ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తుంది అని అన్నారు.
వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను సక్రమంగా ప్రజలకు చేరవేయటంలో ఎంతో కృషి చేస్తూ ఉందనేది ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,50,00,000 పైబడినటువంటి కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డును అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డు వల్ల ప్రజలందరికీ కూడా ఎంతో సులువుగా రేషన్ వస్తువులు అందుకోవడానికి అవకాశం ఉంది. ఇది సులభంగా జేబులో పెట్టుకుని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. దీని మీద పెట్టినటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే రేషన్ షాప్ దగ్గర వస్తువులన్నీ కూడా అందుకునే అవకాశం ఉంది. ఒకవేళ కార్డు తీసుకెళ్ళకపోయినా ఈ కార్డు సెల్ ఫోన్లో ఫోటో తీసుకుని వెళ్ళిన క్యూఆర్ కోడ్ వల్ల ఆ వస్తువులు పొందడానికి అవకాశం ఉంది.